Dikshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. మిత్రులారా, మనం ఇప్పుడు తొలి తిరుపతిగా ప్రసిద్ధికెక్కిన స్వయంభూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దగ్గర ఉన్నాము. ఈ క్షేత్రాన్ని ఆదిశిలా క్షేత్రం అని పిలుస్తారు. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటి అంటే ఒకే శిలలో శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అనంత పద్మనాభ స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి వారు స్వయంభూగా వెలిసి ఉండటం. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం గద్వాల పట్టణానికి 30 కిలోమీటర్ల దూరంలో గద్వాల్ రాయచూర్ మార్గంలో మల్దకల్ అనే గ్రామంలో ఉంది. చాలా పురాతనమైన ఆలయం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తొలి అడుగు పెట్టిన ప్రదేశంగా ప్రసిద్ధి. ఆలయంలోకి ప్రవేశిస్తుంటే ఎడమవైపున స్వామివారి కోనేరున్నది. ఈ ఆలయం చేరుకోవాలంటే దగ్గరి పట్నం గద్వాల్. గద్వాల్ నుంచి రాయచూరు వెళ్లే బస్సుల్లో మల్దకల్ చేరుకోవచ్చు. షేర్ ఆటోలు, జీపులు కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి లభిస్తాయి. సమీప రైల్వే స్టేషన్ గద్వాల్. ఈ స్టేషన్ హైదరాబాద్ గుంతకల్ రూట్లో ఉన్నది. రాజగోపురం ముందు కుడివైపున శ్రీ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. బ్రహ్మాండ పురాణంలో శేషాచలం, గరుడాచలం, రుద్రాచలం అని పేర్కొనబడింది. శేషాచలం అనగా తిరుపతి, గరుడాచలం అనగా అహోబిళం, రుద్రాచలం అనగా మల్దకల్ శ్రీ ఆదిశిలా క్షేత్రం. రాజగోపురం నుండి లోపలికి ప్రవేశిస్తే ఎదురుగా మనకి తిరునామాలు కనిపిస్తాయి. ఎడమవైపున కొబ్బరికాయలు కొట్టే స్థలం, కుడివైపున వినాయకుని విగ్రహం ఉన్నది. ఈ ఆలయ చరిత్ర ఏమిటి అంటే, ఆది అంటే మొదల్, కల్ అంటే రాయ, మొదల్ కల్ అంటే ఆదిశిల అని. ద్వాపరయుగం అనంతరం కలియుగ ప్రారంభంలో విష్ణుమూర్తి కలియుగ అవతారమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామిగా తన మొదటి పాదం ఇక్కడ మోపాడని బ్రహ్మాండ పురాణంలోని 4వ అధ్యాయంలో పేర్కొనబడింది. అందుకే ఈ ప్రాంతాన్ని తొలి తిరుపతి అంటారు. బ్రహ్మ ఇక్కడ ఒక శిలను సృష్టించాడని, ఆ శిలపై రుద్రుడు తపస్సు చేశాడని, అందుకని ఈ ప్రాంతాన్ని రుద్రగిరి అని పిలుస్తారు. రుద్రుని కోరిక మేరకు విష్ణుమూర్తి లక్ష్మీ వెంకటేశ్వరుడుగా, అనంతశయనుడుగా ఇక్కడ స్వయంభూగా వెలిశాడని పురాణ కథనం.
ఈ దేవాలయం ఒక ఏకశిలగా ఉంటుంది. ఆలయం చుట్టూరా దశావతార మూర్తులను సుందరంగా తీర్చిదిద్దారు. ఎదురుగా జమ్మి వృక్షం కనిపిస్తుంది. ఆ వృక్షం కింద నాగదేవత ప్రతిమలు ఉన్నాయి. నాగదేవత ప్రతిమల పక్కనే నవగ్రహ మండపం ఉన్నది. భక్తులు నాగదేవతలను, నవగ్రహ మూర్తులను దర్శించుకుని పక్కనే ఉన్న క్షేత్రపాలకుడు మహాశివుని దర్శించుకోవటానికి వెళ్తారు. ఇక్కడ శివాలయంలో ప్రత్యేకత ఏమిటి అంటే పానవట్టంపై ఉన్న లింగమూర్తికి ముఖాకృతి కలిగి ఉండటం. ఆలయ ఆధునిక చరిత్ర ఏమిటి అంటే గద్వాల రాజైన నలసోమాద్రిరాజు గుర్రంపై ఈ ప్రాంతానికి వేటకు వచ్చినప్పుడు గుర్రం ఈ ప్రదేశానికి చేరుకోగానే అక్కడ నుండి కదలకుండా నిలిచిపోయిందట. ఎంత ప్రయత్నించినా గుర్రం ముందుకు కదలకపోవడంతో ఈ ప్రదేశంలో ఏదో మహిమ ఉందని అక్కడ ఉన్న పశువుల కాపరిని ఇక్కడ ఏమైనా విశేషము ఉందా అని అడుగుగా ఆ కాపరి కొండ పొదల్లో కొలువు తీరి ఉన్న స్వామివారి విగ్రహాన్ని చూపించాడట. రాజుగారు స్వామివారిని దర్శించుకుని గుర్రం ముందుకు కదిలితే గుడి నిర్మాణం చేస్తున్నానని మొక్కుకున్నాడట. తర్వాత కాలంలో రాజుగారు గుడి నిర్మాణం చేసి గుడిలో ఆ కాపరిని పూజారిగా నియమించాడట. నాటి నుండి బోయ వంశస్థులే నేటికి పూజారిగా కొనసాగుతున్నారు. గర్భాలయంలో ఒక భారీ శిలపై శ్రీవారు వ్యక్త అవ్యక్త రూపంలో మనకి దర్శనమిస్తారు. స్వామివారిని ఇక్కడ అనిరుద్ధ రూపంలో కిరీటం, తిరునామాలో నేత్రద్వయం, మీసకట్టు, శంఖచక్రాలతో అభయవరద హస్తంలో సలగ్రామమాల ధరించి దశావతార మూర్తులతో మలచబడిన మకర తోరణంతో స్వామివారు ముగ్ధ మనోహరంగా దర్శనమిస్తారు. వ్యక్త రూపంలో ఉన్న స్వామివారిని అర్చకులు సర్వాభరణాలు అలంకరింపజేసి వ్యక్త రూపంలో మనకి దర్శింపచేస్తారు. కలియుగ వరదుడు, శరణాగత వత్సలుడు, భక్త పరాధీనుడు. ఆయన నామం ఓం నమో వెంకటేశాయ. నీ ఒక్కసారి పలికితే జన్మాంతర పాపాలు తొలగిపోతాయి. ఆ తిరుమల వాసుడు, ఆ కలియుగ ప్రత్యక్ష దైవం తొలి అడుగు పెట్టిన ప్రదేశం ఈ ప్రాచీన దివ్య ఆదిశిలా క్షేత్రం. స్వామివారికి ఎడంవైపున శ్రీ అనంత పద్మనాభ స్వామివారు, కుడివైపున శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్నారు.
మల్దకల్ గ్రామంలో ఇంకొక విశేషం ఏమిటి అంటే ఈ గ్రామవాసులు ఎవరూ తిరుపతి వెళ్ళరు. ఎందుకంటే స్వామివారు ఇక్కడ మొదటి పాదం మోపారని. గ్రామంలో ఎవరు కూడా ఇంటిపై రెండో అంతస్తును నిర్మాణం చేయరు. దానికి కారణం స్వామివారి గోపురం కంటే ఇల్లు ఎత్తుగా ఉండకూడదని. ఇతర మతస్థులు కూడా ఈ ఆచారాన్ని పాటిస్తారు. మక్తల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అనంతరం ఇక్కడే దగ్గరలో ఉన్న శ్రీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి వారు తపస్సు చేసిన ప్రదేశం శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నాము. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు ఇక్కడ తపస్సు చేసి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం పొందారు. శ్రీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి వారి వీడియో చూడని వారి లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. తుంగభద్రా నది తీరాన ఈ క్షేత్రం చాలా మహిమ కలిగినది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఒక కొండరాతిపై పంచముఖ ఆంజనేయ స్వామిగా స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఆంజనేయ స్వామి వారు ఇక్కడ నారసింహ, గరుడ, వరాహ, హయగ్రీవ స్వరూపాలలో ఒకే శిలపై పంచముఖ ఆంజనేయ స్వామిగా మనకి దర్శనమిస్తారు. ఈ క్షేత్రాన్ని ఘటియాల పంచముఖి అని పిలుస్తారు. స్వామివారిని దర్శించుకుంటే శత్రుభయం, గ్రహదోషాలు తొలగి ఆత్మబలం పెరుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.